జాగో హిందూ జాగో. అయ్యప్ప మాల వేసుకున్నందుకు స్కూలుకు రావద్దని చెప్పిన బాలాజీ నగర్ ORCHID స్కూల్ ప్రిన్సిపల్. ఈరోజు జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ORCHID ప్రైవేట్ పాఠశాలలో 7వ తరగతి చదువుతున్న విద్యార్థి అయ్యప్ప మాల వేసుకుని పాఠశాలకు వస్తే ఆ మాలదారునిపై దురుసుగా ప్రవర్తించి స్కూలు నుండి వెళ్లిపోమని బెదిరించడం జరిగింది. విషయం తెలుసుకున్న స్థానిక విశ్వ హిందూ పరిషత్, హిందూ వాహిని, బీజేపీ మరియు హిందూ సంఘాల నాయకులు స్కూలు వద్దకు చేరుకొని ప్రిన్సిపల్ గారిని ప్రశ్నించడం జరిగింది. హిందూ సంఘాల నాయకులు కొన్ని ORCHID లాంటి ప్రైవేటు పాఠశాలలు కేవలం హిందూ పూజలకు, పండుగలకు హిందువులపై వ్యతిరేక వివక్షను చూపిస్తున్నారు అని వారిపై మండిపడ్డారు. ఇలాంటి విధానాలను ఏ ఒక్క పాఠశాల అనుసరించినా వారికి తగిన గుణపాఠం మేము నేర్పిస్తామని హెచ్చరిస్తున్నాం. ఇట్టి వైఖరిని తీవ్రంగా ఖండిస్తూ వాగ్వాద నిరసన తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్, హిందూ వాహిని, బీజేపీ మరియు హిందూ సంఘాల నాయకులు పాల్గొన్నారు. జై శ్రీరామ్.
అంతే ఒక ఆరోగెంట్ బిహేవియర్ చేంజ్ అవుతుంది మొత్తం. దాన్ని నేను ఏం చేస్తాను చెప్పండి? అట్లా చేంజ్ కావద్దు.
ఇప్పుడు అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయ్యి ఎన్ని రోజులు అవుతుంది?
ఎవరు మాదా 5 months
మీది 5 months అవుతుంది. 5 months నుంచి ఈయన బిహేవియర్ గురించి తెలియంది.
తెలుస్తుంది అప్పుడు.
ఆగండి అమ్మా, వినండి అమ్మా, మేము ఊరల్లో మాకు మాటలు రావు, మేము చెప్పేది చెప్పనియండి. అకాడమిక్ ఇయర్ మీకు 5 months నుంచి స్టార్ట్ అయింది కదా, ఈయన బిహేవియర్ గురించి, ఈయన ఆరోగెంట్ గురించి మీకు తెలియకుండానే మాల వేసుకున్నప్పుడే గుర్తుకొచ్చింది అమ్మ మీకు ఇది.
ఎవరు మాకు ముందు నేను చెప్తూనే ఉండే, ఇప్పుడు ఇంకెక్కువ చేస్తాడని ఆపమంటారు.
మీకు ఏం చేస్తారు? మాల వేసుకుంటే ఎక్కువ చేస్తారా?
అంటే ఈయన బిహేవ్ అస్సలు బాగా వేసుకున్న కోపము అవన్నీ అసలు తగ్గాలి కదా, మరి ఏం ఉండదు కదా అట్లా.
అవును,
ఇప్పుడు ఈయన ఏం అనొద్దు మేము.
అది మాలేసుకున్నప్పుడు ఎట్లా బిహేవ్ చేయాలంటే మాకు ఇన్స్టిట్యూషన్ ఉంటది, గురుస్వామి ఉంటారు, వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఇన్స్టిట్యూషన్ చెప్తారు.
ఈయన ఎవరితోటో వేసుకుంటాడు, వాళ్ళతో తిరగడం వల్ల అని అన్నారు కదా అప్పుడు.
మీరు మాకు చెప్పాల్సిందే అమ్మా, వినండి అమ్మా, లేదా మీరు మాకేం అమ్మా వినండి అమ్మా మేడం గారు, అమ్మ ఒక్క నిమిషం అమ్మా మేడం గారు, బిహేవియర్ ఎట్లా చేయాలి, ఎట్లుండాలి, ఏంది అనేది మాల వేసుకున్నప్పుడు మాల నియమాలు వాళ్ళు చూసుకుంటారమ్మా.
అన్నారా? మీరే అంటేనే కదా నాకు తెలుసు, నాకేం తెలుసు.
మీరు దీన్ని సాగ్గా పెట్టుకొని నేను ఇప్పుడు ఇట్లుండవు అట్లుండవు, ఇంకా ఇప్పుడు ఇంకొక మాట అన్నారు, మీరు అనకూడని మాట అన్నారు, మాలేసుకుంటే ఇంకెక్కువ చేస్తాడు అని చెప్పి. ఇక్కడ ఉందా అమ్మ అట్లా మాలేసుకుంటే ఇంకెక్కువ చేస్తాడని?
అంటే ఆయన ఎవరు ఏమన్నారు కదా, ఇక అదే ఇక ఇప్పుడు ఎవరు అసలు కనీసం నోట్లో కూడా ఏం మాట అనడానికి రాదు కదా కనీసం.
నర్సరీ మన హిందూ స్కూళ్ళలో కూడా మీరు మాల పెట్టుకోద్దా, మాల వేసుకోవద్దు రావడం చాలా తప్పింది.
నేను ఏం చేయట్లేదు,
మన సెంట్రల్ గవర్నమెంట్ చెప్పింది, ఎటువంటి ఏ స్కూల్ కూడా ఎటువంటి హక్కు లేదు, ఈ మతపరంగా కించపరచడం మాత్రం బాగుండని చెప్పింది మేడం. ఇది 100% కించపరచడమే.
కించపరచడం అయితే కించపరచడం
మా హక్కులనైతే కాలరాస్తున్నట్టే.
ఇప్పుడు మన హిందూ మనోభావం
మేము మాల వేసుకోవడం
ఏమన్నా
దెబ్బతీసింది మీరు.
రైట్ ఉంది మాకు.
నేను హిందూ కాకుండా మనకి అది కాదు కదా.
అరే మరి మీరు హిందూ అయి ఉంటే కూడా మీరే ఆపుతారు కదా
మళ్ళీ ఇప్పుడు హిందూ ఏమైంది మేడం?
అండ్ మాకు ప్రాబ్లం అవుతుంది ఇప్పుడు టీచర్స్
మేడం.
ఎట్లా ప్రాబ్లం అవుతుంది మేడం?
లేడీస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి.
అదే మేడం నాకు అర్థమైంది మేడం.
సో మేము అర్థం చేసుకోవాలి అక్కడ మాకు కూడా. సో టీచర్ is not అంటే
ఇప్పుడు ఒక్క నిమిషం మేడం.
మేడం రోడ్డు మీద పోతుంటాము, మనకు తెలియకుండా ఎన్నో జరుగుతుంటాయి. అందులో అరే మీకు తెలుసు మేడం, ఆ పిల్లోనికైతే తెలియదు కదా.
కానీ మాకు ఇప్పుడు తెలుసు కదా, అది ఇది మాకు తెలుసు కదా, తెలిసి తెలిసి అయితే తప్పు చేయలేం కదా.
అట్లా అని చేయకండి మేడం మీరు.
బస్సు వెళ్తుంటే బస్సు క్యాన్సిల్ చేయడం బస్సు ఆపడం కరెక్ట్.
ఇప్పుడు సరే అండి, ఇప్పుడు ఎట్లా అంటే క్లాస్ లో అప్పుడు ఎవరో ఒకరు వేసుకునే వాళ్ళు. అంటే ఏ స్కూల్ అయినా పర్మిషన్ తీసుకుంటారు కంపల్సరీ వేసుకునేటప్పుడు. మేము చెప్తాం ఇట్లా ప్రాబ్లమ్స్.
మీకు ఆల్రెడీ పర్మిషన్ తీసుకురాట మీతో ఆల్రెడీ.
కాదు మేడం, మీకే రైట్స్ ఎక్కడ అసలు? అది మాలేసుకుని రావద్దని రైట్స్ మీకు ఎక్కడ చెప్పు?
ఒక నిమిషం, లాస్ట్ ఒక నిమిషం.
మ్యామ్ ఇప్పుడు ఒకటి మీరు అంటున్నారు కదా, వాళ్ళు టీచర్స్ అతన్ని ముట్టుకోలేకపోతున్నారు. అసలు ముట్టుకునే అవసరం ఏముంది మ్యామ్? నాకు అర్థమైతలేదు.
ఎందుకంటే ఏదైనా చెప్పడానికి క్లాస్కి వెళ్ళి దగ్గరికి వెళ్ళి చెప్పకుండా
అవును, ఆయన ఇట్లా ముట్టుకోవాలని చెప్పే అవసరం లేదు కదా మేడం.
అరే ఆ ధర్మం అది మేడం.
అందరికీ కదా.
దాన్ని ఎవరు దాన్ని
ముట్టుకునే అవసరం లేదమ్మా. లేదు మ్యామ్, ఒకటి అరేసుకోండి.
మీకు తెలుసా, ఒక నిమిషం, మా ఫాదర్ కూడా 16 ఇయర్స్ వేసుకు మాకు తెలుసు, కనీసం ఫేస్ కూడా
అంటే మ్యామ్, నేను అతను చిన్న బాబు మ్యామ్.
మేడం, అంటే మంగళైన మాలేసుకుంటే కటింగ్ చేయకుండా ఉంటాడా?
అంత అంత
ఒక్క నిమిషం మేడం, చెప్పాను మేడం, మేడం, మంగళైన కటింగ్ చేపిస్తాడు.
మా అందరు మా ఇంట్లో కూడా చెప్తున్నాను.
మేడం చెప్పాను మేడం, మీకు నేను 3.5 4 సార్లు మాలేసుకున్నా, మాలేసుకుంటాడు.
18 years అయిపోయింది.
మంగళైన ఉంటాడు మేడం, హలో మేడం, చెప్పాను మేడం.
చిన్న బాబు, పెద్ద అతను కాదు కదా మేడం.
మంగళైన ఉన్నాడు, మంగళైన కటింగ్ చేసుకుంటాడు.
ధర్మం అది,
ఆయన అట్లా అనుకుంటే అవుతుందా?
వృత్తి ధర్మానికి ఏముండదు మేడం, మిమ్మల్ని ఎవరు ఆపేటోళ్ళు కాదు.
దాని విషయంలో అయితే మీరు అబ్జెక్షన్ చేయకండి. ఏడ కూడా లేదు స్కూల్ స్కూల్ చేయాలని అబ్జెక్షన్.
లాస్ట్ మనకు లాస్ట్ ఇయర్ కూడా వాళ్ళు చెప్పారు, ఆయన ఎంత మొత్తం ఈ మాలేసుకున్న first he will be regular correct అంత ఉంది. ముఖ్యంగా అందరు డిఫరెంట్ కానీ ఈ అబ్బాయి మాత్రం టోటల్లీ డిఫరెంట్. అసలు మొత్తం యాక్టివిటీస్ చేంజ్ చేసేస్తారు. అది తల్లిదండ్రులు వాళ్ళకు కూడా తెలుసు, తల్లిదండ్రులు వాళ్ళకు కూడా తెలుసు ఆ విషయం. వాళ్ళే చెప్తారు, ఈ మాలేసుకున్నప్పుడు మా బాబు ఎప్పుడు ఇట్లనే చేస్తున్నాడు మేడం, ఇట్లా అయిపోతుంది. మన అలాంటప్పుడు వాళ్ళు అవాయిడ్ చేయొచ్చు.
స్కూల్ టైంలో స్వామి ఏం బయటికి పోడు మేడం, ఇన్నే లంచ్
పోతారు. వెళ్తే ఎట్లా అంటే
లంచ్ బాక్స్ ఇస్తారు.
లంచ్ బాక్స్ పెడతాం మేడం, బయట తీసుకెళ్ళి.
పోలీసు అదే సంవత్సరంలో పోతే 1 అవర్ పోనీ మేడం, పోనీ మా సంస్కృతి ఇంతకు పోనీ. తర్వాత 10 నెలలు చదువుకుంటాను.
40 రోజుల తర్వాత మళ్ళీ చదవాలి మేడం పిల్లవాడు.
మీరు ఎంకరేజ్ చేయాలి మేడం, ఇటువంటి చేయదు మీరు.
అట్లా అంటే అట్లా కాదు, అట్లా ఎట్లా?
అట్లా కాదు.
1.5 month only అంటే 1.5 month how much it will be?
పోనీ మేడం, అయ్యో మేడం, ఆయన కరెక్ట్ చదివితే పాస్ అయితే ఫెయిల్ చేయండి మేడం.
రంజాన్ మస్తుగా పోతాయి. రంజాన్ ఇప్పుడు మావాడు ఒకటే చేసుకున్నాం సరే, ఒకటే
రంజాన్ టైంలో గవర్నమెంట్ ప్లేసులు పెట్టి వాళ్ళకి
వాళ్ళకి separate place ఇచ్చి వదిలేస్తారు కదా మేడం మీరు మరి.
మన హిందూ
ఓ పని చేయండి మేడం, మేము కూడా అయ్యప్ప వాళ్ళు వేసుకుని టోపీ పెట్టుకుని వస్తాం మేము కూడా. అట్లా ఇప్పిస్తారా మాకు కూడా?
ఒక నిమిషం, ఒక నిమిషం. వాళ్ళు ప్రతి రోజు లంచ్ బయట
మరి అన్కండిషనల్ మేడం, వాళ్ళకి ఎందుకు ఇస్తారు, మాకు ఎందుకు ఇయ్యరు?
ఇంటికి బయటికి పంపారు, ఇంట్లో ఎక్కడైనా ఓపెన్ లోపల
మీరు ఒక హిందువు మేడం, మీరు అట్లా మాట్లాడొద్దు.
లంచ్ బాక్స్ ఇస్తారు.
ఒక నిమిషం, వాళ్ళు ఎన్నో అడుగుతారు, అవన్నీ ఇయ్యం కదా.
అన్ని మేము మీ మతపరమై మాకున్న
రూమ్ క్లీన్ చేసి ఇచ్చినా లేదా మేడం? రూమ్ క్లీన్ చేసి ఇచ్చినా లేదా?
అన్ని అందరు మనకు అందరూ
ఇచ్చిర్రా లేదా? రూమ్ క్లీన్ చేసి ఇచ్చిర్రా లేదా? మీరు అందరూ ఇవ్వాలి లేదా?
మేడం, వీళ్ళ మాలేసుకుని
బయటికి పంపలే కదా సంతోష్. నేను బయటికి పంపను అంటున్నా.
బయటికి పంపకండి.
అడుగుతారు పేరెంట్స్ ఏమి
పోనీ సార్, 1.5 month పోనీ కదా, ఏముంది?
మేడం, ఏదో ఒక పోతుంటే పోతారు.
ఇంపార్టెంట్
ఒక్క నిమిషం మేడం, ఒక్క నిమిషం మేడం, మేడం.
1.5 month school కి
స్కూల్కి రావద్దని చెప్పలే మేడం. వాళ్ళ
పోనీ మేడం, సంస్కృతి పోనీ మేడం, పోనీ మేడం, ఇచ్చింది సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది. మతపరంగా అబ్జెక్షన్ చేయొద్దని చెప్పింది.
ట్యూషన్ కూడా పంపిస్తాం మేడం, బాక్స్ కూడా పెట్టేస్తాం. ఈసారి అడగలేండి.
మీరే లాస్ట్ టైం ఎన్నిసార్లు
అదే లాస్ట్ టైం కొంచెం మిస్ అయింది.
పోనీ పోనీ అమ్మా, ఉండని 15 20 రోజులు పోనీ మానే ఏమైతుంది?
ఏం కొట్టుకోవద్దా?
తప్పేం లేదు.
ఇంకా 10 ఏళ్ళు చదువుకుంటాను లేదా?
రాజ్యాంగం ఇచ్చిన హక్కు మనం ఎందుకు ఆపుతారు?
అంటే చదువులో వీక్ ఉన్నాడు కదా, చదువులో వీక్
10 ఏళ్ళు చదువుకుంటాను లేదా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి.
ఉన్నాడు అని.
ఆయన యాక్టివిటీస్ కూడా మరి ఏం దెబ్బ తగలకుండా అయిపోయింది.
మేడం, నేను స్టేట్ స్పోక్స్ పర్సన్. మీరు అబ్జెక్షన్ చేస్తే మాత్రం చాలా సీరియస్ ఉంటుంది చెప్తున్నాం.
ఒక నిమిషం, నేను ఏమన్నా ఒక్క నిమిషం,
చెప్తున్నాం, మేము సీరియస్ చెప్తున్నాము. వాళ్ళకి అబ్జెక్షన్ చేస్తే మాత్రం రోజు ఎట్లు జాతర చూపిస్తాం మేము.
ఒక్క నిమిషం, నేను ఒకసారి ఏం చెప్పాను కూడా వినండి.
అర్థమైందా? ఇనుడు కాదు మేడం, అయ్యప్ప మాలకు అబ్జెక్షన్ చేస్తే ఇనే లేదు.
మీరు
మేము వేరే విషయాలు ఇన్వాల్వ్ కాము.
మీ కండిషన్ ఎవరికి అవసరం లేదు.
ఇది అయ్యో
లేదంటే రోజు ఎన్ని అన్ని బయట పెడతాం, మేమైతే అన్ని బయట పెడతాం.
మేడం, జవహర్ నగర్ ఫస్ట్ స్కూల్ మేడం ఇది.
మీ సందేశం అవసరం మాకు లేదు.
ఫస్ట్ స్కూల్ జవహర్ నగర్ మొత్తంలో ఫస్ట్ స్కూల్ ఇది.
మీకు నచ్చప్పని అవసరం లేదు మాకు.
ఒక్క నిమిషం, మరి లాస్ట్ నేను అనేది ఏంటంటే
మేము ఈ విషయాలు మేము తగ్గం.
ఏదంటే మేడం, ఫెయిల్ అయితే ఫెయిల్ కానీ ఆయన ఇష్టం అది.
అరే
మన పేరెంట్స్ అట్లా కూడా ఒప్పుకుంటే బాగుంటుంది కదా.
చెప్తాం అమ్మా, వాళ్ళ మనం చదువు తర్వాత చదువుకునే బాధ్యత, చదివించే బాధ్యత మీది అది. అర్థమైందా? ఈ బతినాడికి తిన్నాడు అవసరం లేదు మాకు.
ఇంకోటి, ఒక నిమిషం, ఒక నిమిషం. ఇప్పటి వరకు మీరు ఎన్ని ఎన్ని లీవులు ఆయన తీసుకున్నా మీరు చెప్పండి.
కానీ మేడం, కానీ
నేను అనేది ఆయన విషయంలో పర్సనల్ గా we have some, అందుకే చెప్తున్నాను నేను.
అర్థమైంది.
మేడం మీకు రిక్వెస్ట్ ఏం చేస్తా అంటే, ఇట్లా చేస్తే భారతదేశం నాశనం చేస్తారు.
ఇంకో దుమ్మలు
ఈ అవునా క్రిస్టియన్ స్కూల్ వాడు క్రిస్టియన్ పేరు చేపిస్తాడు, క్రిస్టియన్ బొమ్మ పెడతాడు, పోగానే క్రిస్టియన్
హిందూ ధర్మాన్ని మొత్తం నాశనం చేస్తున్నారు.
అరే మేడం, నేను క్రిస్టియన్ కాలేజీలో చదువుకున్నా.
పేరు చేపిస్తాడు, మొత్తం హల్లెలూయా అని చదివిస్తాడు. మన హిందువులు అయి ఉండి మన మాలేసుకొని దూరం పెడితే
మేడం మేడం వినండి వినండి మేడం,
మేము కూడా శ్లోకాలు చదివిస్తాం.
ఇంకా వేరే. మేడం దయచేసి
ఇటు వినండి
అట్లా
చెప్తున్నాము,
మేడం. నేను ఒక నిమిషం శంకరన్న, ఒక నిమిషం మేడం, ఇటు వినండి మేడం.
మేము శ్లోకాలు చెప్పిస్తాము, అట్లా ఉండదు.
వాళ్ళ లైఫ్ వాళ్ళ చేతుంది మేడం,
నేను ఒక క్రిస్టియన్ కాలేజ్ మేడం, నేను క్రిస్టియన్ కాలేజ్ చదువుకున్నా. నాకు 1 o'clock permission ఇచ్చారు. అంతకన్నా అభిమానం ఇది? అంతకన్నా అభిమానమా?
అట్లా
1 o'clock నాకు పర్మిషన్ ఇచ్చారు నేను బయటికి పోనీకి.
వదిలేయండి మేడం,
ప్రతిరోజు అంటే కుదరదు కదా.
ప్రతి రోజు ఇచ్చారు, 41 రోజు ఇచ్చారు నీకు.
వదిలేయండి మేడం. ఒక 45 డేస్ వదిలేయండి మేడం.
41 డేస్ ఇచ్చారు నాకు. నాకు ఇచ్చారు మేడం.
లంచ్ కోసం పోలీసు 45 డేస్
హాఫ్ అన్ అవర్, ఒక నిమిషం,
మరి అంతకన్నా అభిమానం చేస్తారు మీరు.
పోనీరాదు, ఏమైంది
ఒక నిమిషం. 1 అవర్ అంటే 1 అవర్ ఇస్తాను. ఇప్పుడు లంచ్ టైం ఎట్లుంటుంది అంటే మాకు 12:20 to 1, 1:15 వరకు వచ్చారు. 2, 2:30కి, 3 o'clock వచ్చారు. ఎట్లుంటుంది దానివల్ల టీవీ తీసుకుంటే అయిపోతుంది కదా.
మేడం? ఒక రిక్వెస్ట్, రిక్వెస్ట్ మేడం.
ఏం చెప్పలేము కదమ్మా, లంచ్ చేసుకొని రావాలి కదా.
అదే ఇప్పుడు అయితే నేను వాళ్ళు అడిగినప్పుడు కూడా ఇచ్చిన.
లంచ్ టైం కరెక్ట్ లంచ్ టైం తీసుకోండి, లంచ్ టైం తీసుకొచ్చి
అవునమ్మా, లాస్ట్ టైం, ఒక్క నిమిషం, లాస్ట్ టైం ఇచ్చిందా లేదమ్మా?
లంచ్ టైం ఇస్తానమ్మా.
ఇచ్చిర్రు, అదే ఇచ్చిర్రు అన్నారు.
ఏ టైంకి వచ్చిందమ్మా? టైమింగ్స్ మీరు చెప్పండి.
అవును, లేట్ అయింది.
అరే కానీ మేడం, పాస్ అయినా ఫెయిల్ అయినా బాధ్యత వల్ల.
ప్రతిరోజు ఎప్పుడు ఒక రోజు అంటే సార్.